ఇంజురీస్ అయితే ఏం లేవు.
అంటే ఓన్లీ మర్డర్ అన్నట్ట లేకపోతే సూసైడా ఏంటన్నట్టు?
లేదు, పోస్ట్ మార్టం నడుస్తుంది. మేబీ మనకు క్లారిటీ వస్తుంది. మేబీ సూసైడ్ లాగానే సస్పిషియస్ ఇన్వెస్టిగేషన్.
అంటే మీ యాంగిల్
మా ఇన్వెస్టిగేషన్ అయితే సూసైడ్ లాగా అనిపిస్తుంది. కానీ ఒకసారి మనకు పోస్ట్ మార్టం రిపోర్ట్ వస్తే క్లారిటీ వచ్చేస్తుంది. సూసైడ్ ఇంకేమైనా ఉందా అని.
వెనకకు వచ్చేసి
సార్ ఇటు చూడండి అన్న, ఇటు చూడండి, ఇక్కడ చూడండి అన్న.
ఆ కేసు పరిశోధనలో భాగంగా మా టీంలన్నీ అన్ని ఏరియాలో తిరుగుతూ ఉండగా నైట్ క్రైమ్ బీట్ ఆర్బీ నగర్లో తిరుగుతుంటే అనుమానాస్పదంగా ముగ్గురు వ్యక్తులు కనిపిస్తే వాళ్ళని పట్టుకొని ఇంటరాగేషన్ చేస్తే వాళ్ళు ఈ నేరాన్ని ఒప్పుకున్నారు. ఇదే కాకుండా ఇంకో మా RGI పోలీస్ స్టేషన్ సంబంధించి ఇంకొక బైక్ దొంగతనం, వేరే పోలీస్ స్టేషన్కి సంబంధించిన 3 దొంగతనాలను ఒప్పుకున్నారు. మొత్తం 5 నేరాలు చేసినట్టుగా వాళ్ళు ఒప్పుకున్నారు. అందులో భాగంగా 3 బైక్స్, 17 తులాల గోల్డ్, 50 తులాల వెండిని సీజ్ చేసి వాళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్ పంపిస్తున్నారు.
ఎంతమంది వస్తారు?
మొత్తం ముగ్గురు నేరస్తులు.
గతంలో ఏమైనా కేసులు
అదే 5 కేసులు ఇప్పటివరకు అయితే ఒకటి అంటే కేసు రిజిస్టర్ కాలేదు, వెహికల్ మాత్రం దొరికింది, అది ఇంకా ఎక్కడ కంప్లీట్ కాలేదు. అది కాకుండా 2 బైక్స్, ఇవి 2 హౌస్ బ్రేకింగ్స్ ఉన్నాయి, ఒకటి తాడూరు ఏరియాది, ఒకటి ఇక్కడిది. మొత్తం 5 నేరాల్లో వాళ్ళని అరెస్ట్ చేసి మేము రిమాండ్ చేస్తున్నాం.
ఎక్కడ సంబంధించి
వీళ్ళు అంటే ప్రస్తుతం కేపీహెచ్బి కాలనీలో ప్రైవేట్ జాబ్స్ చేస్తూ ఉంటున్నారు ఆ ఏరియాలో. బట్ నేటివ్ ఆఫ్ నాగర్ కర్నూలు అని చెప్తున్నారు ఆ జిల్లాలో, అక్కడ ఏరియా వాళ్ళు అనమాట. ఇక్కడికి వచ్చి పనిచేస్తూ ప్రైవేట్ పని చేస్తూ ఈ దొంగతనాలు చేస్తున్నారు.
అంటే వీళ్ళు స్టూడెంట్స్ సార్?
ఇప్పుడు స్టూడెంట్స్ ఏం కాదు, ప్రైవేట్ జాబ్ చేస్తున్నారు, పని చేస్తున్నారు.
అంటే వృత్తి ఇదే పెట్టుకున్నా సార్, లేకపోతే
టోటల్ వర్త్ 18 lakhs ఉంటుంది.
జల్సాలకు అలవాటు పడా లేకపోతే వృత్తిగానే తీసుకున్నారా?
అంటే జల్సాలు చేయడానికి ఏవైనా స్టూడెంట్స్ కదా వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళకి కొన్ని జల్సాలు చేయాలనే ఉద్దేశంతో ఆ ప్రైవేట్ జాబ్ చేస్తున్న దాంట్లో ఇన్కమ్ సరిపోక ఇవి అడిషనల్గా పనులు చేస్తున్నారు.
గతంలో ఎప్పుడన్నా రిమాండ్ అయ్యారా సార్?
లేదు, ఇప్పుడే చేస్తున్నారు. ఎస్ చేస్తారా? వాళ్ళ చదువులు
ఇంటర్వ్యూ సార్. 19 ఇయర్స్ అంటే ఇప్పుడు ప్రజెంట్ స్టూడెంట్స్ సార్?
లేదా జాబ్ ప్రైవేట్.
ప్రైవేట్ జాబ్ చేస్తున్నారు, ఊళ్ళో నుంచి బయటికి వచ్చి ఇక్కడ పని చేసుకుంటూ ప్రైవేట్ జాబ్ చేస్తున్నారు.
ఈ పనులు చేస్తారు
ఇక్కడ రాఘవేంద్ర కాలనీలో చేసింది, రాళ్ళగూడ మన దగ్గర.
ఈ లేడీనే మాట్లాడినా ఏం కాదు సార్.
లేడీది ఇంకా ట్రేస్ కాలేదు. అంటే ఇక వేరే ఏం లేవు కదా, ఓన్లీ డ్రెస్ వేసి మీద అందరికి పంపించడం.
సరే, చిట్టీలో ఏం జరిగింది శంషాబాద్?